ప్రభునందు ప్రియ సహోదరుడా సహోదరి, మీకు నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మీ విశ్వాసాన్ని బలపరచడానికి మరొక చిరు సందేశాన్ని వినండి. విశ్వాస జీవితంలో ఇంకొక మెట్టు ముందుకు సాగండి. దేవుని వాక్యాన్ని చదువుకుందాం. ఆదికాండము ఇరవై ఒకటవ అధ్యాయం రెండవ వచనం. దేవుడు అబ్రహాముతో చెప్పిన నిర్ణయ కాలములో శారా గర్భవతి అయి అతని ముసలితనమందు అతనికి కుమారుని కనెను. దేవుని వాక్యం ఇలా చెప్తుంది. కీర్తన ముప్పై మూడు పదకొండులో, యెహోవా ఆలోచన సదాకాలము నిలుచును, ఆయన సంకల్పములు తరతరములకు ఉండును. అయితే దేవుడు అనుకున్న సమయం వచ్చేదాకా మనం వేచి ఉండడానికి సిద్ధపడాలి. చాలా సందర్భాలలో మనం మనం అనుకున్న సమయంలో, మనం అనుకున్న సంవత్సరానికి, మనం అనుకున్న డేట్కి, మనకను మనం అనుకున్న ఘడియకి దేవుడు కార్యం చేయాలని ఆశపడతాం. అయితే గమనించండి, దేవునికి ప్రతిదానికి సమయం ఉంది. అందుకనే వాక్యంలో మనం చూస్తున్నాం, నిర్ణయ కాలములో దేవునికి కొన్ని నిర్ణీతమైన సమయాలు ఎప్పుడూ ఉన్నాయి. ఈ విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఆ సమయాల కొరకే మనం ఎదురు చూడాలి. అబ్రహాము హారానులో ఇంకా దేవుడు అతన్ని పిలవకముందే, పిలిచిన వెంటనే అక్కడ కాపురం ఉన్నప్పుడే దేవుడు ఆయనతో మరో ముప్పై ఏళ్ళకి నీకు కొడుకు పుడతాడు అని చెప్తే గనక అబ్రహాము అంతకాలం కనిపెట్టాలి కాబోలనుకుని నిరుత్సాహపడేవాడే. కానీ దేవుడు తన ప్రేమ కొద్దీ ఆ సంవత్సరాల తరబడి కనిపెట్టడాన్ని అబ్రహాముకి లేకుండా చేసి ఆ వాగ్దానం నెరవేరటానికి ఇంకా కేవలము నెలల గడువు ఉందనగా అబ్రహాముతో చెప్పాడు, ఈ కాలమున నిర్ణయ కాలమందు శారాకు కుమారుడు కలుగునెను. ఆదికాండము పద్దెనిమిదవ అధ్యాయం పద్నాలుగు వచనంలో ఈ మాట మనకు కనిపిస్తూ ఉంది. నిర్ణయకాలం ఎట్టకేలకు రానే వచ్చింది. ఆ ఇంట్లో పసివాడి నవ్వులు కేరింతలు వింటూ ఆ ముసలి దంపతులు గత కాలమంతా తాము పడిన తమ మనస్తాపాన్ని మర్చిపోయి సంతోషించగలిగారు. కళ్ళు కాయలు కాసేలా కనిపెట్టే క్రైస్తవుడా, సహోదరుడా, సహోదరి, నిరుత్సాహపడవద్దు. నువ్వు ఎవరి కోసమైతే కనిపెడుతున్నావో ఆ విషయంలో ఆయన నిరాశపరిచేవాడు కాదు. తాను నియమించిన సమయానికి ఐదు నిమిషాలు కూడా ఆలస్యం చేసేవాడు కాదు. శీఘ్రంగానే నీ విచారం ఉత్సాహంగా మారబోతుంది. దేవుడు నిన్ను ఆనందంలో ముంచెత్తినప్పుడు ఎంత దీవెనకరంగా ఉంటుంది. సూర్యోదయానికి ముందు చీకటి పటాపంచలైనట్టే ఆ సమయం వచ్చేసరికి విచారం, ఏడుపు దూరంగా పారిపోతాయి. మనం ప్రయాణికులమే. ప్రయాణపు చిత్రపటాలను, దిక్సూచిని వెతకటం మనకి తగదు. సర్వం తెలిసిన మన పైలట్ ఆ వ్యవహారమంతా చూసుకుంటాడు. కొన్ని పనులు ఒక్కరోజులో అయిపోవు. సూర్యాస్తమయ సమయంలో ఆకాశంలో సాక్షాత్కరించే వింత రంగులు ఒక్క క్షణంలో తయారయ్యేవి కావు. ఓ శుభదినాన బండరాళ్ళు చదునవుతాయి. ఏ రోజది ఎవరికి తెలుసు?
నెర్రెలు వచ్చిన నెర్రెలు విచ్చిన నేల నీరు తాగుతుంది నిండుగా. అడ్డుగడియలు విరుగుతాయి, తలుపులు తెరుచుకుంటాయి, కఠినమైన చోట్లు సాఫీ అవుతాయి, వంకరి దారులు తిన్నంగా అవుతాయి. ఓపికగా కనిపెట్టే హృదయం ఉన్నవాడికి ఇవన్నీ జరుగుతాయి. దేవుడు నిర్ణయించిన ఘడియల్లో అది రేపో మాపో ఎవరికి తెలుసు? తెలిసిందల్లా ఒకటే, తప్పక జరుగుతాయని. ఆ విషయంలో దేవుడు నమ్మదగినవాడు గనుక ఆ నిరీక్షణ మనం కోల్పోకుండా నిర్ణీత కాలంలో తాను చేసిన వాగ్దానాన్ని, తాను ఇచ్చిన మాటని అబ్రహాము శారాల విషయంలో నెరవేర్చిన దేవుడు నీకిచ్చిన వాగ్దానాలు, నీకిచ్చిన మాట విషయంలో ఆ నిర్ణీత సమయంలో ఖచ్చితంగా నెరవేర్చబోతున్నాడు. నీ ఎదురు చూపుకి, నీ యొక్క నిరీక్షణకి నువ్వు ఊహించలేనంత శుభ పరిణామాలు నీకు ఎదురవుతాయని గుర్తించి ధైర్యంతో దేవుని యందు ఆనందిస్తూ నూతన బలాన్ని పొందుకుంటూ ముందుకు సాగిపోదాం. అలా సాగడానికి పరిశుద్ధాత్మ దేవుడు తన అపారమైన కృపాశక్తి మనకిచ్చి ఆయన కృపలో మనల్ని ముందుకు నడిపించునుగాక. ఆమేన్.